ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి.
ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చే.
Jagamma,
Okay sir.
Ratnamma.
Okay sir.
Town కి సంబంధించి చెక్కులు పేర్లు
Okay sir. भैया थोड़ा पीछे हो जाओ प्लीज. भैया थोड़ा फोन पीछे.
తర్వాత జులేక ముందుకు రండమ్మా.
Okay okay sir.
అవసరం మీనా,
Okay sir.
మామిడి గల్లా మానెమ్మ.
Okay sir.
Hospital में जाना है, पैसे नहीं है, तो ऐसे लोगों के लिए एल ओ सी पांच लाख रुपए, छह लाख, सात लाख, तीन लाख, ये C M R relief fund में कम पैसे आते, एल ओ सी में ज्यादा आते। हर एक दिन दूसरे दिन में पांच लाख, छह लाख, दस लाख तक की भी एल ओ सी एम एल ए साहब जो है रेवंत रेड्डी साहब से पर्सनल मिलके करा रहे करा रहे। मैं इस मौके पे एम एल ए साहब का तांडूर कॉन्स्टिट्यूंसी की तरफ से शुक्रिया अदा करता हूँ। बहुत ही काबिल मुबारकबाद है। ये एक जो है कल्याण लक्ष्मी एक लाख रुपए हम पिछले टी आर एस गवर्नमेंट में भी थे। टी आर एस गवर्नमेंट में छह महीने, आठ महीने, एक एक साल तक जो है कल्याण लक्ष्मी के पैसे नहीं आते थे, पैरवी करना पड़ता था। आज जो है कोई भी आ रहे यहाँ पे, कभी भी कैंप ऑफिस में यहाँ पे पी एस अवेलेबल है, देखेगा एक रुपया देने की जरूरत नहीं है। महीना दो महीने के अंदर चेक्स हो के आ रहे, इमीडिएट एम एल ए साहब जो है एक प्रोग्राम रख के चेक्स जो है आपके हवाले कर रहे। और उसी के साथ सी एम रिलीफ फंड के आज देखेंगे आप तकरीबन एक करोड़ रुपए कल्याण लक्ष्मी के नियर अबाउट जो है सत्तर लाख रुपए जो सी एम रिलीफ फंड के जो है यहाँ पर दिए जा रहे हैं। एक करोड़ सत्तर लाख रुपए आप गरीबों के बीच में दिए जा रहे हैं। हमारे एम एल ए साहब एक विजन रखने वाले।
సీఎం రిలీఫ్ ఫండ్ కానీ షాదీ ముబారక్ కానీ ఈ చెక్కులు ఎప్పుడు వచ్చేటివి, ఎట్లు వచ్చేటివి, మరి ఎన్ని రోజుల తర్వాత వచ్చేటివి, అటువంటి కాకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు అనేది ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా తప్పకుండా మీరు అప్లికేషన్ పెట్టుకున్న రెండు నెలలు మూడు నెలల లోపలనే చెక్కులు రావడం జరుగుతుంది. ఆ చెక్కులు వచ్చిన తదుపరి మరి క్యాంప్ ఆఫీస్ నుంచి మీ ఇంటికి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి మీకు చెక్కులు వచ్చినాయి, ఫలానా రోజు మీ చెక్కులను పంపిణీ చేస్తున్నాం, గౌరవ ఎమ్మెల్యే చేతి మీదుగా మీరు వచ్చి తీసుకోవాలని కూడా క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్లు, మరి అక్కడున్న కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి కూడా మీకు అందరికీ చెప్పించడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చెక్కులు ఇస్తే ఎవరో ఒకరు తోలుకొని వచ్చి ఎమ్మెల్యే దగ్గర లేకుంటే ఇంకెవరి దగ్గరనో తీసుకొని పోయి వాటిని బేరం మాట్లాడుకుని అటు ఇటు తీసుకునే రోజులు ఉండే. ఈ రోజు ఎవరికి కూడా నయా పైసా లేకుండా ఎవరి చెక్కులు వాళ్ళు తీసుకొని హ్యాపీగా సంతోషంగా వారి కుటుంబానికి అవసరానికి వాడుకోవడానికి అవసరం.
మనం అందరం కూడా ఆయనను అభినందించాలి. ఓసారి చప్పట్లతో మనం అందరం కూడా ఆయనను అభినందిద్దాం. అందరూ కూడా చాలా సంతోషమైనటువంటి విషయం కాబట్టి మనం కూడా సంతోషంగా జరుపుకోవాలి. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు గవర్నమెంట్ ఎన్నో కార్యక్రమాలను తీసుకొని బీద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్న మన ఎమ్మెల్యే గారు, అలాగే ప్రభుత్వం అందరం కూడా బీద వాళ్ళ కోసం పనిచేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బీదవారి ప్రభుత్వం, బీదవారి కోసం పనిచేస్తారు. ఇప్పుడు అందరు చెప్పినట్లు సన్న బియ్యం కానీ, ఎన్నో సంవత్సరాల నుంచి ఆపేసినటువంటి రేషన్ కార్డులు కానీ, మనకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి మనం చాలా సంతోషంగా ఉన్నాం ప్రభుత్వంలో అని చెప్పడానికి మేము మీ ముందు కూడా కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని అభినందించుకుంటూ, అలాగే ఇప్పుడు చూస్తున్నాం మనం ఆపోజిషన్ వాళ్ళంతా బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో పెద్ద మూడు సార్లు ప్రభుత్వాన్ని ఏలినటువంటి బీజేపీ యూరియా పంపిణీ చేయకుండా ప్రజలు
దానికి సంబంధించి మొత్తం డెబ్బై మూడు చెక్కులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు రావడం జరిగింది. ఇది ప్రభుత్వం ఎంతో కృషితో పేదల కళ్ళలో ఆనందం చూడాలి, పేదలందరూ ధనవంతులు కావాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ పథకాలు, ఫ్రీ స్కీమ్స్ మనకు ఇవ్వడం జరుగుతుంది. అయినా ప్రజలకు ఇంకా ప్రభుత్వం నుంచి ఏదో ఫ్రీ స్కీమ్ కావాలి అనే వెలితిగానే ఉంటుంది. ఆ వెలితి అలాగే మీ దగ్గర ఉండనివ్వండి. ఎందుకంటే ఇంకా ఏమీ ఇవ్వలేదు. ప్రభుత్వం నుంచి అయితే ప్రతి ఇంటికి, ప్రతి లబ్ధిదారుడికి, ప్రతి పౌరుడికి సంక్షేమ పథకం అందుతా ఉంది. మేము అందులో అందించడంలో మేము భాగస్వామ్యంలో అవుతున్నాం. మాకు తెలుసు ఏమేం సంక్షేమ పథకాలు ప్రభుత్వానికి ఇచ్చింది ఇస్తుంది అనేది. ఈ దీన్ని ఈ సంక్షేమ పథకాలన్నీ మీరు సద్వినియోగం చేయాలి. సద్వినియోగం చేయాలి అని అంటే ఖర్చు పెట్టుకోవడం, శుభ్రంగా ఖర్చు పెట్టడం కాదు. ఈ సంక్షేమ పథకాన్ని ప్రభుత్వం ఏది ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలనే ఆశ ఉంది కదా, ఇచ్చేదానికి ఏమీ ఇవ్వలేదు అనుకొని దీన్ని పొదుపు చేసుకోండి. పొదుపు పొదుపు చేసుకొని ఏమైతే ప్రభుత్వం ఇవ్వకపోతే మేము ఎలా సంపాదించి ఏం చేయాల్సి ఉండి ఏ పని చేసి సంపాదించే వాళ్ళము అనేది అందరూ కష్టపడాలి. ఈ సంక్షేమ పథకం ప్రభుత్వం ఇచ్చింది దాచిపెట్టుకోవాలి. దీనికి మనం కష్టపడి ఆ అవసరాలు తీర్చుకోవాలి. ప్రభుత్వం ఇచ్చింది ఏదైతే ఉందో దాన్ని అత్యవసరానికి వాడాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ప్రభుత్వం ఇస్తుంది కదా, ప్రభుత్వం వచ్చేటప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తుంది, లేకపోతే ఫ్రీగా బియ్యం వస్తున్నాయి, అవే తిందాం అవే బతుకుదాం అనే ఆలోచనలో చాలా మంది ఉన్నారు. దానివల్ల ఎక్కడో పట్టణాల్లో ఉన్న బీపీ షుగర్ వ్యాధులన్నీ గ్రామాలలోకి వచ్చేసినాయి. మనం పని చేయకపోవడం వల్ల. సంక్షేమ పథకాలన్నీ ప్రభుత్వం నుంచి అడిగి తీసుకోండి, ఏమేం రావాలో అవన్నీ తీసుకోండి, ఇవ్వడానికి అధికారులు మేము ఉన్నాం. కానీ సంక్షేమ పథకమే వస్తుంది, దాన్నే ఖర్చు పెట్టుకుందామనే భ్రమలో మాత్రం ఉండకూడదు అనేది ఇదంతా నేను గమనిస్తున్నా కాబట్టి చెప్పడం జరుగుతుంది, ఏమి అనుకోవద్దు ఎవరైనా. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోవాలంటే పిల్లలను పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయకూడదు. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాతనే అంతవరకు చదివించాలి. ఏదో వాళ్ళని కూడా గొడ్డు చాకరీ చేయించకూడదు పిల్లలని. వాళ్ళ మగ పిల్లలైతే ఇరవై ఒక సంవత్సరం, ఆడపిల్లలైతే పద్దెనిమిది సంవత్సరం. పద్దెనిమిది సంవత్సరాలు లేని అమ్మాయిలను కూడా సంబంధం వస్తుంది కదా అని చాలా మంది చేసుకోవడం జరుగుతుంది. నే నాకు కూడా తెలుసు, నేను కూడా ఊర్లో పల్లెటూరులోనే పుట్టిన వ్యక్తిని కాబట్టి నాకు తెలుసు ఏ గ్రామాలలో ఎలా మాట్లాడుకోవడం జరుగుతుంది, ఏం చేయాలి, ఈ సంవత్సరం సంబంధం రాకపోతే నెక్స్ట్ రాకపోవచ్చు అనే ఉద్దేశంతో మనము పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు వచ్చిన అమ్మాయికే సంబంధం చేస్తాము. మళ్ళీ కళ్యాణ లక్ష్మి రావాలని కళ్యాణ లక్ష్మి చుట్టూ పడతాం. ఒకవేళ
టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీద జనాలకు ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇక్కడ రంధ్రం కనొస్తున్నాయి, డోర్లు లేవు, కిటికీలు లేవు, పైప్ లైన్ లేదు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రతి ఊర్లో ఇండ్లు కడుతున్నాం. ఇప్పుడు ఒక్క మనం ఒక ఆరు నెలల లోపల ప్రతి ఊర్లో ఐదు పది ఇండ్ల నుండి యాభై ఇండ్ల వరకు ప్రతి ఊర్లో టౌన్ లా వాళ్ళకు సిగ్గు లేకుండా చెప్తున్నారు. మీరు అయ్యా కేసీఆర్ నువ్వు పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నావు, నువ్వు సీఎం లేకుండా ఉండు, ఫామ్ హౌస్ లేకుండే నీ కొడుకు కట్టుకున్నావు, నీ బిడ్డ నీ అల్లుడు మీరు కట్టుకున్నా కానీ బీద జనాలకు ఊకే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి పది సంవత్సరాల సంది పబ్బం గడిపిండు. మేము సంవత్సరంన్నర కాలే మూడు వేల ఐదు వందలు ఒక్క నియోజకవర్గం ఒక్క నియోజకవర్గానికి ఇల్లు ఇల్లు ఇచ్చే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న మాట ఇచ్చిందంటే తప్పడు. ఓన్లీ ఇది ఒక ఇండ్ల ప్రోగ్రామే కాదు, ఏ విషయంలోనైనా రేపు గ్రామంలోకి ఎలక్షన్లోకి మేము వస్తున్నాము, ప్రతిదీ లిస్టు తీసుకొని వచ్చి మీ ఊర్లో ఏం పని చేసినామని చూపించి మీకు మేము ఓట్లు అడుగుతాము. అంత ధైర్యం ఉన్న వాళ్ళ దగ్గర ఏమీ లేదు, వాళ్ళు ఏమి చెప్పనికే లేదు, ఊకే తొండి మాటలు. ఆ అసెంబ్లీలో కూర్చొని తొండి మాట్లాడుతున్నారు ఎవరు, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, వాళ్ళ అన్ని చిట్కాలు మొత్తం కేసులు ఏర్పడ్డారు. ఇక్కడ బైపాస్ అని ఇంతకుముందు చెప్పిండు, అయ్యా రోజు వంద కోట్లని రెండు వేల పద్నాలుగులో పదిహేను రోజులు పదిహేనులో అని చెప్పి ఇంతవరకు ఎక్కడ బైపాస్ లేదు. ఆ రోజు ఎలక్షన్ ముందర ఒక హాఫ్ కిలోమీటర్ వేసి లారీలు నడిపించి చూపించిన దినాలు మీ ఉన్నాయి. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు సీఎం గారి దగ్గర మొన్న ఒక పదిహేను రోజుల కిందనే పోయి ముప్పై కోట్ల రూపాయలు కంపెన్సేషన్ కొరకు తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారు ఉన్నది. అయ్యా మేము చూపిస్తాం డెవలప్మెంట్ రేపు ఏమిటి అనేది మీరు చూపించండి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ మేము బీసీ రిజర్వేషన్ కొరకు అయినాము, ఎక్కడ భయపడతాం ఎలక్షన్ కొరకు. మేము జనాలకు పని చేసినాము, ఊళ్ళో పోయి చూపిస్తాము, ఓట్లు అడుగుతాం. మీకు సిగ్గు శరం లేదు అసలు చెప్పడానికి. అరే మేము తాగి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు బాబాయ్, మంచిగా జర పొద్దుగాలు లేచి ప్రెస్ మీట్ పెట్టండి, ఏం మాట్లాడుతున్నారు అనుకోండి. ఉసుక డబుల్ బెడ్రూమ్ సారీ ఉసుక ఇప్పుడు ఇంట్లో అవసరం, ఇందిరమ్మ ఇండ్లకు అవసరం అండి. ఉసుక లెటర్ మీద పడుతున్నారు, మట్టి అంటే బైపాస్ రోడ్ నడుస్తున్నది, దాన్ని కొడుతున్నారు అబ్బాయి. ఎవరి పైసలు తినేటంత ఇక్కడ లేము కాంగ్రెస్ పార్టీలో, ప్రజలకు సేవకు చేయడానికని వచ్చినాము. మీ చరిత్ర పైసలు తిన్నోళ్ళని, అందుకే తాండూరులో మనోరెడ్డి నలభై ఎనిమిది నలభై ఎనిమిది రోజులు అందుకే గెలిపించింది, తెలుసా లేదా మీకు? మీ చరిత్ర, మీ కార్యకర్తలు, మీరు అక్కడ రైతులే కానీ ఎక్కడ తాండూరా ప్రతి ఒక్కరిని సతాయించినందుకే నలభై ఎనిమిది రోజులు గెలిపించిండు తాండూరు జనాలు. మీరు ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెడితే వాస్తవం మాట్లాడండి, మేము వస్తాము, మమ్మల్ని కూర్చొని పెట్టుకోండి, ఒక పేపర్ నిలిపింది, మేము మాట్లాడతాము. Okay, thank you.
ముఖ్యమంత్రి గారు మన పక్కకున్నాడు. వాడోడు వీడోడు మొదలైతాడు, అడ్డమైనోడు, పనికొచ్చినోడు పనికిరానోడు. వాళ్ళ మాటలు దయచేసి మీరు ఎవరు కూడా నమ్మకండి. మళ్ళీ మీకు ఏది కావాలన్నా చేయడానికి నేనున్నా. మీకు ఇరవై నాలుగు గంటలు నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ప్రతి గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం. ఈ రోజు నేను వచ్చినప్పటి నుంచి ప్రతి గ్రామంలో దాదాపు ఒక ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చినాం. ఈ రోజు చిన్న చెరుకు పడితే ఈ రోజు తాండూరు పట్టణం అంతా సాయిపూర్ మునిగిపోతా ఉండే. దానికి ఒక ముప్పై కోట్లతో ఈరోజు చిలకవాగు మనం ప్రారంభించుకున్నాం. ఆ చిలకవాగు కంప్లీట్ అయిపోతా ఉన్నది. దానికి ఇంకా కంప్లీట్ కావాలంటే ఇంకా ముప్పై కోట్ల రూపాయలు అయినాయి. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో అడిగినాం, అది కూడా చిలకవాగు కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. చూసినాం మనం కొడకల్కడ బ్రిడ్జ్గా ఏ విధంగా ఉండేనో అది కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. బెల్కటూరులో మనం ఏ విధంగా మనుషులు కొట్టుకపోయిందో చూసినాం, ఏ విధంగా ఇబ్బంది అయ్యేది ఉన్నదో చూసినాం. అవన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఈ రోజు రోడ్లు కూడా అన్ని కూడా రోడ్లు కూడా కంప్లీట్ అయ్యే స్టార్ట్ అయ్యే దిశ చేత ఆ రోజు మీకు ఏదైతే చెప్పున్నామో ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడంతా కూడా మా రైతు సోదరులు మా సోదరులు ఉన్నారు.
మీరు ఎవరన్నా క్యాటిల్ షెడ్లు మీరు చేనులకు పశువులకు ఎవరన్నా షెడ్స్ కట్టుకుంటే కూడా దయచేసి మా లీడర్లు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, మీరందరూ కూడా ఉన్నారు. ఎవరు కట్టుకున్న తొంభై వేల రూపాయలు ఫ్రీగా సబ్సిడీగా ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇస్తా ఉన్నాం. మీరు దరఖాస్తు చేసుకోండి. మీ దగ్గర ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు ఊర్లో, ఫీల్డ్ అసిస్టెంట్ అడగండి, మాకు ఒక క్యాటిల్ షెడ్ కావాలా, మేము మా పశువులకు మేము కట్టుకుంటామని చెప్పండి. ఒక దరఖాస్తు పెట్టుకోండి. దరఖాస్తు పెట్టుకుంటే ఎంబడే తక్షణమే ఇప్పించి శాంక్షన్ ఇప్పించి మీ షెడ్ స్టార్ట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని చేస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇలాంటివి దయచేసి మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ చెక్కులు తీసుకున్నటువంటి వారందరూ కూడా ఎవ్వరికి ఒక రూపాయి ఇవ్వద్దని చెప్పి కూడా నాకు అవకాశం ఇచ్చిన టెక్నాలజీ సెంటర్ తీసుకొస్తాం. దాంట్లో ఒక మంచి వినూత్నంగా టాటా కన్సల్టెంట్ ద్వారానే దాంట్లో అవన్నింటినీ కూడా అతను ఫిట్ చేయించి ఇక్కడనే తాండూరు నడిగడ్డల్నే ఒక మంచి ఇరవై ఐదు కోట్లతో బిల్డింగ్ కట్టించి మీ పిల్లల్ని దాంట్లో చేర్పిస్తామని చెప్పి ఎలక్షన్లో చెప్పినాం. మీకు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో, మీరు ఇంటర్మీడియట్ చదివినటువంటి పిల్లలే కానివ్వండి, టెన్త్ పాస్ అయినటువంటి పిల్లలే కానివ్వండి, నాకు అప్పచెప్పండి, దాంట్లో జాయిన్ చేయండి. మీ పిల్లలకు తప్పకుండా సంవత్సరం రెండు సంవత్సరాల లోపల కొన్ని సంవత్సరం కోర్సులు ఉంటాయి, కొన్ని రెండు సంవత్సరాల కోర్సులు ఉంటాయి. మీ పిల్లలకు తప్పకుండా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ రోజు చెప్పినా ఈ రోజు స్టార్ట్ చేసినాం. దాదాపు అరవై కోట్ల రూపాయల వరకు దాంట్లో మిషన్లు ఫిట్ చేయడం జరిగింది. ఈ రోజు బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఈ రోజు స్టాఫ్ అంతా కూడా రిక్రూట్ చేయడం జరిగింది. దా అప్లికేషన్లు కూడా పెట్టుకోవడం జరిగింది. నూట డెబ్బై నూట అరవై మంది మన పిల్లల ఈ రోజు దానికి దరఖాస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పిల్లల్ని ఎవరైనా ఉంటే పంపించండి. వారికి అందరినీ కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను ఆ రోజు ఏదైతే చెప్పినామో చెప్పినట్టుగా తప్పకుండా మీకు అందరు కూడా ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీకు చెప్పిన ఆ రోజు ఎక్కడ పోయినా బషీరాబాద్ పోయినప్పుడు మారుమూల గ్రామంలో ఈరోజు జిల్లాకు కర్ణాటక బార్డర్లో ఉన్నది. అక్కడికి పోయినప్పుడు ఆ పిల్లలు ఇదే మా తల్లులు అడిగారు, మా పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు, మా పిల్లలు ఏ కాలేజీకి పోవాలన్నా కానీ ఇబ్బందికరంగా అవుతా ఉన్నది, మాకు బషీరాబాద్ ఒక జూనియర్ కాలేజ్ కావాలంటే గత పాలకులు ఏం చేసిండ్రు, మేము జూనియర్ కాలేజ్ ఇస్తామని చెప్పి పేపర్ ఇచ్చిండ్రు, ముఖాన కొట్టిండ్రు. అది ఎక్కడ కూడా శాంక్షన్ లేదు, దానికి ఒక ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ లేదు. వాళ్ళలాగా వాళ్ళలాగా గప్పులంతా గలత్ పనులు చేయలే మనం. దానికి పర్మనెంట్ గా వాళ్ళకి లెక్చరర్స్ అందరినీ కూడా అపాయింట్మెంట్ చేయించి దానికి నెలకు ఎంత ఖర్చు అవుతుందో దానికి ఫైనాన్షియల్ కాంట్రాక్ట్ ఇప్పించి ఈ రోజు దిగ్విజయంగా జూనియర్ కాలేజ్ కూడా బషీరాబాద్ లో నడిపిస్తున్నాము. విద్య పైన మనకు ఏ విధంగా మన పిల్లల పైన ఒక బాధ్యత ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. అదే కాదు, ఈ రోజు మన దగ్గర ఇక్కడ మన దగ్గర నుండి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలా, ఒక మంచి మెడికల్ కాలేజ్ ఉండాలి, ఒక మంచి హాస్పిటల్ ఉండాలనే ఒక ఉద్దేశంతో చాలా గ్రామాలు ఎక్కడ పోయినా మన దగ్గర డయాలసిస్ ఇప్పుడు ఇబ్బందికరంగా ఉంది. మాకు డయాలసిస్ సెంటర్ మన దగ్గర ఎనిమిది బెడ్లే ఉన్నాయి. మాకు పెంతుండి మాకు కిడ్నీ సమస్యలు అధికంగా ఉన్నాయి, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా మటుకు అడగడం జరిగింది. హాస్పిటల్ పోయినప్పుడు కూడా పేషెంట్ అడిగితే కూడా ఇంకా ఎక్సెస్ పేమెంట్ వస్తాయి, పేషెంట్స్ వస్తా ఉన్నారని చెప్పినప్పుడు ఎంబడే కన్సల్టెంట్ మంత్రి గారితో మాట్లాడి ఇంకా ఐదు డయాలసిస్ బెడ్స్ కూడా పెంచడం జరిగింది. అది కూడా ఈ నాలుగు రోజుల కిందనే అది కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదే కాదు, ఏదైనా చేయాలని చెప్పి చిత్తశుద్ధి ఉండాలా, ఉన్నప్పుడు ఖచ్చితంగా అది చేయడానికి సాధ్యమవుతుంది. అదే కాకుండా ఈరోజు తాండూరు డెవలప్మెంటే చెప్పుకుంటూ పోతే మా సోదరులు ఇంకా చెప్పిండ్రు, మీరు చాలా పదకొండు పన్నెండు గంటలకు వచ్చిండ్రు. దయచేసి మీరు ఒకటే మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, రేపు.